మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని ఔషాపూర్లోని గోల్డెన్ వ్యాలీ జీవి వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో గణేష్ మండపం వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో గోల్డెన్ వ్యాలీలో నివాసం ఉంటున్న కుటుంబ సభ్యులు పాల్గొని ఘనంగా పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన వారు కార్యక్రమంలో చాలా మంది భక్తులు పాల్గొని అన్నప్రసాదం తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో సుధాకర్ నవగిరి, సిల్వేరు జనార్దన్, వంగాల మధుకర్, కొండలరావు, రొబ్బా బెలిదే సతీష్, కట్కూరి సోమిరెడ్డి, కుమ్మరి రాజ్కుమార్, ఘట్కేసర్ బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పన్నాల కొండలరెడ్డి, మాజీ వార్డు సభ్యులు బోడిగే శ్రీనివాస్ గౌడ్, ఎల్సాని వీరేష్ యాదవ్, పెద్దోళ్ల సాయిలు, చిలకమర్రి రాము, కాలనీవాసులు, గ్రామ పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రతి సెలబ్రేషన్ బాగా చేయడానికి ఇది మాకు పునాది. ఏది మా వినాయక చవితి అనేది మాకు ఫస్ట్ పండుగ. ఇక్కడ నుంచి నెక్స్ట్ నవరాత్రులు, నెక్స్ట్ సంక్రాంతి, అన్ని పండుగలు మేము అన్ని కలుపుకొని చేసుకుంటాం. దానిలో భాగంగానే మాకు వచ్చిన కొత్త వాళ్ళంతా ఈజీగా మాకు మింగిల్ కావడానికి మంచి స్కోపు ఇదొకటి. ఇది ఒక వేదికగా మేము తీసుకుంటున్నాం. దీంట్లో మాకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ జిల్లాల నుంచి ఇక్కడ ఉన్నారు కాబట్టి అన్ని కల్చర్స్ ఇక్కడే మాకు మంచిగా ఈవినింగ్ టైంలో పూజ అయిపోగానే పిల్లలకి చిన్న చిన్న సాంస్కృతిక కార్యక్రమాలు, స్పోర్ట్స్ ఇవన్నీ కూడా మేము నిర్వహించి వాళ్ళని ఎంకరేజ్ చేస్తాము. దాంట్లో పిల్లలు కూడా అందరికీ ఒకరికొకరు మంచిగా కలిసిపోవడానికి ఈజీగా భావిస్తాం. ఈ గణేషుని వల్ల అందరం ఒక దగ్గరికి రావడానికి మంచి మంచి అవకాశంగా భావిస్తాం. ఇదే మాకు మొదటి పండుగ. ఈ నుంచి మేము అన్ని ఇయర్ మొత్తం జరిగే పండుగలన్నీ కూడా మేము చేస్తాం. అదేవిధంగా మాకు గ్రామం నుండి కూడా పెద్దలు చాలామంది సహాయ సహకారాలు అందిస్తారు. మేము కూడా వాళ్ళకు ప్రతిసారి కూడా వాళ్ళని ఇన్వైట్ చేయడం, మాకున్న సమస్యలు చెప్పడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటాం. ఇది మాకు ఒక ప్లాట్ఫామ్గా మేము యూజ్ చేసుకుంటాం. మాకు భక్తితో పాటు అన్నీ సమకూరుస్తాయని మేము ఆశిస్తూ ఇవి నిర్వహిస్తూ ఉంటాం.
జై గణేశాయ నమః. గోల్డెన్ వ్యాలీ కాలనీ నుంచి ఔషాపూర్. మేము ఇది 5వ సంవత్సరము గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నాము. మా కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో, సహాయ సహకారాలతో అందరం కలిసి 9 రోజుల పాటు చాలా బాగా ఈ పండుగను సెలబ్రేట్ చేసుకుంటాము. అందులో భాగంగానే ఈరోజు అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మాలో చాలామంది ముందుకొచ్చి తమ వంతుగా చాలా సహాయం చేసి ఈ కార్యక్రమాన్ని చాలా బాగా నిర్వహిస్తున్నాము.